Welcome to Mee Inti Nestam Lavanya. Upcoming రివ్యూలోకి వెళ్ళిపోదాం. విహారిని కిడ్నాప్ చేసింది అంబిక అలాగే సుభాష్ అని కుటుంబ సభ్యులు తెలుసుకుంటారు. విహారిని చంపేసి ఆస్తి మొత్తం అంబిక కొట్టేయాలని కనీసం బంధాల గురించి కూడా ఆలోచించకుండా సొంత మేనల్లుణ్ణే చంపాలనుకున్న అంబిక నిజస్వరూపం కుటుంబ సభ్యులందరికీ సాక్ష్యాలతో సహా లైవ్ రూపంలో చూపిస్తుంది లక్ష్మి. అంబికని సుభాష్ని ఇన్స్పెక్టర్ సంధ్య అరెస్ట్ చేసి అక్కడి నుండి తీసుకువెళ్తుంది. విహారి గారు మీకేమీ కాలేదు కదా అని అంటుంది. లక్ష్మి, నువ్వు ఉన్నంతకాలం ఆ దేవుడు నన్ను నీకు తోడుగా ఉంచుతాడు, నువ్వే లేకపోతే ఖచ్చితంగా చనిపోయేవాణ్ణి అనగానే ఆ మాట ఎప్పుడు అనద్దు విహారీ బాబు, ఎందుకంటే మీరు నా భర్త, మీరు ప్రమాదంలో ఉంటే నాకు తెలుస్తుంది అని చెప్పి అంటూ ఉంటుంది. అదే లక్ష్మి భార్యాభర్తల బంధం అంటే. అందుకే ఇకపై నేను ఏది దాచాలనుకోవటం లేదు, నాతో పాటు రా అని చెప్పి విహారీ తన ఇంటికి లక్ష్మిని తీసుకుని వస్తారు. ఇటువైపు పద్మాక్షి అలాగే వసుధ అందరూ లక్ష్మిని చూస్తూ ఉంటారు. విహారీ అని చెప్పి పరుగు పరుగున వస్తూ ఉంటారు అందరూ. అత్తయ్య అన్ని నిజాలు తెలుసుకున్నారు కదా అనగానే, తెలుసుకున్నాన్రా, కానీ ఎంతైనా అది నా చెల్లెలు కదా అని అంటుంది పద్మాక్షి. అవునత్తయ్య, చెల్లెలు మేనల్లుడు ప్రాణాలు తీసినా చెల్లెల్ని క్షమించి వదిలేయాలి. ఏ తప్పు చేయని లక్ష్మి మాత్రం నానా మాటలు అంటూ కొడుతూ తిడుతూ ఇంటి నుండి వెళ్ళగొట్టాలి, అదే కదా ఈ ఇంట్లో జరుగుతుంది అనగానే ఆ లక్ష్మి గురించి ఇప్పుడు ఎందుకు? అంబిక తప్పే చేసింది, మన ఇంటి పరువు ప్రతిష్టను తీయడమే కాదు నిన్ను చంపాలనుకుంది. కానీ ఇప్పుడు అది జైల్లో మగ్గితే మన కుటుంబం చూస్తూ ఎలా ఊరుకుంటుంది అనగానే, అంటే అంబిక అత్తయ్య తప్పుని ఒప్పుకొని మళ్ళీ ఇంట్లో తెచ్చి పెట్టుకుంటే ఈసారి నన్ను చంపేస్తుంది అత్తయ్య అనగానే, అవునమ్మా బావని పిన్ని చంపేస్తుంది, బావా అంబిక పిన్ని ఇంత ఘోరంగా తయారవుతుందని అస్సలు అనుకోలేదు అని అంటుంది సహస్ర. ఇక యమున విహారి దగ్గరికి వచ్చి ఏడుస్తూ ఉంటుంది. నా భర్త చనిపోయాడు, అలాగే నా బిడ్డ కళ్ళల్లో ఆనందం కోసం ఇంకా నేను బ్రతుకుతున్నాను, కానీ ఇలా ఇలా అంబిక చేస్తుందని అస్సలు అనుకోలేదు అనగానే, అనుకోవాల వదినా, ఎందుకంటే అంబిక నా చెల్లెలే, కంపెనీని, ఇంటిని మగరాయుళ్లాగా ఆడపిల్లైనా చూసుకుంటుందని అనుకున్నాము. కానీ విహారీ ప్రాణాలు తీయాలని అనుకుందంటే నమ్మలేకపోతున్నాను అని అంటుంది వసుధ. సరే అయిపోయింది అయిపోయింది, దీన్ని మళ్ళీ ఇంటికి ఎందుకు తీసుకొచ్చావు విహారీ అని అడుగుతుంది ఇక పద్మాక్షి. అత్తయ్య చెప్తాను, అన్ని నిజాలు చెప్పాలనే లక్ష్మిని ఇంటికి తీసుకొచ్చాను అనగానే సహస్ర ఒక్కసారిగా షాక్ అవుతుంది. బావా ఇంటికి తీసుకొస్తే తీసుకొచ్చావు, ఇప్పుడు దీని గురించి నిజాలు ఏముంటాయి, తను ఏ తప్పు చేయలేదన్నదే కదా అనగానే, లేదు సహస్ర లేదు, లక్ష్మిని నేను ఇంటికి ఎందుకు తీసుకొచ్చానంటే ఈ ఇంటి కోడలు కనక మహాలక్ష్మి లక్ష్మినే, లక్ష్మి నా భార్య అని అంటారు విహారీ. ఒక్కసారిగా అందరూ షాక్ అవుతారు. విహారీ అని అంటుంది. అత్తయ్య చెప్పింది వినండి, విహారీ ఎప్పుడూ తప్పు చేయడు. నేను యుఎస్ నుండి వచ్చాను, అలాగే చేనేత కార్మికుల కష్టాలని దగ్గరుండి చూశాను. కానీ ఈ లక్ష్మి ఆ దేవుడు నాకు పంపించిన ఒక వరమని నాకు అర్థమైంది. లక్ష్మిని నేను 3 సార్లు పెళ్లి చేసుకున్నాను. ఈ ఇంట్లో లక్ష్మిని ఎంత ఇబ్బంది పెట్టినా నేను చెప్పాలనుకున్నా లక్ష్మి ఎప్పుడూ తన నోటి వెంట ఇక్కడ నేను బాధపడుతున్నానని భర్తగా నాకు చెప్పుకోలేదు. తనకి ఎటువంటి సాయం చేయలేదు. కానీ తన ప్రాణాలకి తెగించి నన్ను కాపాడింది. ఈరోజు నేను ఇంట్లో నించుని మాట్లాడుతున్నాను అంటే అది లక్ష్మి చలువే. అలాంటి లక్ష్మి గురించి ఈరోజు నిజం చెప్పకపోతే భర్తగా నేను బ్రతికుండడం కూడా వేస్టే అనగానే, అంటే సహస్ర కంటే ఈ లక్ష్మిని ముందే పెళ్లి చేసుకున్నావు, ఆ నిజం మాకెందుకు చెప్పలేదు అని అంటుంది పద్మాక్షి. చెప్పే అవకాశం సహస్ర ఇవ్వలేదత్తయ్యా, సహస్రకి యాక్సిడెంట్ అయ్యింది, ఇంకొక 10 నిమిషాల్లో చనిపోతుందని చెప్పి డాక్టర్ చెప్పడంతో సహస్ర మెడలో 3 ముళ్ళు వేయకుండా 2 ముళ్ళే వేశాను. అప్పుడు లక్ష్మి నాకు గుర్తుకొచ్చింది కాబట్టి సహస్రతో అయ్యింది పెళ్ళి కాదత్తయ్యా అని అంటారు. ఇక సహస్ర, బావా పెళ్ళి కాకపోతే అనగానే, అవును సహస్ర, లక్ష్మిని మనస వాచ కర్మన నేను భార్యగా 3 ముళ్ళు వేశాను. లక్ష్మి నా మనసు నిండా తనే ఉంది. అలాంటి లక్ష్మికి నేను అన్యాయం చేయలేకే నీకు 2 ముళ్ళు వేశాను. ఇంతకంటే ఇంకా క్లారిటీగా నేను చెప్పలేను అత్తయ్య. ఒకవేళ లక్ష్మి నా భార్య అని మీకు ఇష్టం లేకపోతే చెప్పండి, అమ్మతో సహా నేను 0 నుండే మొదలుపెట్టి పైకి వస్తాను అని చెప్పి అంటారు విహారీ. ఇక పద్మాక్షి అక్కడి నుండి కోపంగా ఫ్లవర్ వాజ్ విసిరేసి వెళ్ళిపోతుంది.
విహారీ, జరిగిందంతా చెప్పి లక్ష్మి నీ భార్య అని అందరి ముందు ఒప్పుకోవడం మాకు సంతోషకరమైన విషయం. వదిన, ఇప్పటికైనా నువ్వు లక్ష్మి చేసింది ఏ తప్పు లేదని తెలుసుకో వదినా అని అంటుంది వసుధ. అంటే నీకు కూడా తెలుసా అని అంటుంది. తెలుసు, కానీ విహారీ తన మనసు నిండా లక్ష్మి ఉన్నా తనకెప్పుడు పాపం సహాయం చేయలేదు. ఈ కనక మహాలక్ష్మి నీ ఇంటి కోడలు వదినా అని అంటుంది. ఇక చారుకేశ అంటారు, లక్ష్మి బంగారం, ఎందుకంటే తను ఆఫీసులోనూ ఇంట్లోనూ విహారికి ఏ కష్టం లేకుండా చూసుకుంది. ఇప్పటికైనా లక్ష్మిని మీరు తక్కువ అంచనా వెయ్యొద్దు అని అంటారు. అమ్మ లక్ష్మి, నువ్వు నా కొడుకు భార్యవి నాకు తెలుసు, కానీ వాళ్ళు ఇంత ఇంత నా కొడుకుకి అన్యాయం చేస్తారు. ఆస్తి కోసం, డబ్బు కోసం నా కొడుకు ప్రాణాలు తీయాలనుకుంటున్నా ఆ మానవ సంబంధాల కోసం ఇంకా నేను వెంపర్లాడుకోవాలనుకోవట్లేదు. నువ్వు నా కోడలివి విహారీ, నువ్వు నా కొడుకు కోడలు నా కళ్ళ ముందే ఉంటే చాలు. మీ నాన్న చనిపోయారు, మీ ఇద్దరు సంతోషంగా ఉంటే చాలు, మనం ఈ ఇంటిని విడిచి వెళ్ళిపోదాము అని అంటుంది యమున. అమ్మ తప్పకుండా, ఎందుకంటే గుడిసెలో అయినా ప్రశాంతంగా బ్రతికితే మనశ్శాంతి ఉంటుంది. డబ్బు ఉందని చెప్పి వాళ్ళు చెప్పినట్టు వింటే అది అర్థం పర్థం లేని మనిషి జీవితం అవుతుంది అని అంటారు విహారీ. ఇక లక్ష్మి విహారీ వైపు చూస్తుంది. లక్ష్మి, ఇకపై నేను ఏ కష్టం నీ దరికి చేరనివ్వను అని చెప్పి అంటూ ఉంటారు విహారీ. ఇది ఇలా ఉండగా ఇటువైపు అంబిక జైల్లో ఉండి కోపంతో రగిలిపోతూ ఉంటుంది. అటు సుభాష్, ఈ మేడంకి నమ్ముకున్నాను, ఇప్పుడు జైల్లో వేయించింది, ఇప్పుడు ఎలా అని అనుకుంటూ ఉంటారు. ఇంతలో పద్మాక్షి, సహస్ర జైల్లో ఉన్న అంబిక దగ్గరికి వస్తారు. అక్క అక్క అని అంటుంది. ఇక లక్ష్మి అంబిక చెయ్యి అంబిక చెంప పగలగొడుతుంది. అక్క అనగానే, ఏం చేశావే, విహార్ని చంపి కిడ్నాప్ చేసి ఇలా అక్కాని పిలవడానికి నీకు సిగ్గుగా అనిపించటం లేదు ఏంటి, అసలు నువ్వేంటి, జైల్లో ఉండడం ఏంటి అని అంటుంది. అక్క, ఇదంతా సహస్ర కోసమే చేశాను. ఆ లక్ష్మి విహారీ భార్య అని నాకు తెలుసు. మీ ఇద్దరు మాట్లాడుకోవడం నేను విన్నాను. కానీ విహారీ మనసులో నుండి అలాగే ఆఫీస్ నుండి పంపించాలి అంటే 100 కోట్ల స్కామ్ లక్ష్మిపై వెయ్యాలని ఇదంతా చేశాను అనగానే, సరే పిన్ని, మరి బావని చంపాలని ఆ సుభాష్ గారితో ఎందుకు చేతులు కలిపావు, లైవ్లో అంతా చూశాం పిన్ని అని అంటుంది. అంటే అనగానే, చూడు అంబిక, నువ్వు చెల్లివి, మనకి కోట్ల కోట్ల ఆస్తి ఉంది, కానీ ఇలా నువ్వు జైల్లో ఉండడం నాకు నచ్చలేదు. ఇంకొకసారి విహారీ విషయంలో నువ్వు ఏదైనా తప్పు చేస్తే నిన్ను చంపేస్తాను. ఇప్పుడే పెద్ద పెద్ద వాళ్ళతో మాట్లాడాను, ఇంకొక 2 రోజుల్లో నీకు బెయిల్ వస్తుంది అనగానే, మరి విహారీ ఊరుకుంటాడా అనగానే, ఎందుకు ఊరుకోడు, ఖచ్చితంగా ఊరుకుంటాడు, నా డబ్బులతో కదా నీకు విడిపించేది అని అంటుంది పద్మాక్షి. ఇక అంబిక అనుకుంటుంది, చాలు నేను బెయిల్పై బయటికి వస్తే చాలు అని అనుకుంటుంది అంబిక. ఇది ఇలా ఉండగా ఆదికేశవులు గౌరీ ఈరోజు మన అమ్మాయి అల్లుడు గారి పెళ్లి రోజు, అలాగే బట్టలు కొన్నామే, వాళ్ళ ఫోను స్విచ్ ఆఫ్ వస్తుంది రాత్రి నుండి అనగానే ఇప్పుడు చెయ్యయ్యా అని అంటుంది గౌరీ. ఇక మరోసారి విహారికి ఫోన్ చేస్తారు ఆదికేశవులు. మామయ్య మీరు ఒక అడ్రస్ చెప్తాను, అక్కడికి రండి అని అంటారు. సరే అల్లుడు ఈ అడ్రస్సు అనగానే, మామయ్య అంతా ఇక్కడికి వచ్చాక చెప్తాను అని అంటారు విహారీ. విహారీ గారు ఇప్పుడు నాన్న వాళ్ళకి ఇక్కడ జరిగిందంతా తెలియడం అవసరమా అని అంటారు. లేదు లక్ష్మి, జరిగిందంతా చెప్పి నా తప్పును నేను సరిదిద్దుకోవాలి, అప్పుడే నాకు ప్రశాంతత. ఇదిగో ఈ చీర కట్టుకో, ఈరోజు మన పెళ్లి రోజు, అలాగే ఇల్లంతా డెకరేషన్ చేయిస్తున్నాను, కేక్ కట్ చేయిస్తాను, అలాగే అత్తయ్య మామయ్య వస్తారు, అసలు నిజాలు చెప్తాను అని చెప్పి అంటారు. ఏమో విహారీ గారు భయంగా ఉంది అనగానే, భయపడుతూ నన్ను ఎలా రక్షించావు లక్ష్మి, భయం అనేది పక్కన పెట్టు, నేను నీ పక్కనే ఉన్నాను, ఇప్పుడు నీ భర్తగా నేను ఇంట్లో ఉంటున్నాను, ఈ భర్తని నువ్వు నమ్మవా అనగానే, మీరు పక్కనుంటే నాకు చాలు విహారీ గారు అని అంటుంది. సరే విహారీ గారు, సహస్రమ్మ బాధపడుతుందేమో అనగానే, దానికి కూడా ఒక సొల్యూషన్ ఆలోచించాను లక్ష్మి, నువ్వు త్వరగా రెడీ అవ్వు, కేకు ఇంటి డెకరేషన్ మొత్తం అయిపోయింది, ఇంకాసేపట్లో అత్తయ్య మామయ్య కూడా ఇంటికి చేరుకుంటారు అని అంటూ ఉంటారు విహారీ. ఇక లక్ష్మి చాలా సంతోషంగా ఇక విహారీ ఇచ్చిన చీరని చూస్తూ ఆ చీరని కట్టుకోవడానికి ఇక అన్నీ సిద్ధం చేసుకుంటూ ఉంటుంది. ఇంతలో వసుధ యమున వస్తారు లక్ష్మీ రూమ్కి. ఇక వంశ పారపర్యంగా వచ్చిన నగలని ఇక యమున వసుధ చేతితో లక్ష్మికి ఇస్తుంది. అమ్మా ఇప్పుడు ఇవి నాకు అనగానే, చూడు లక్ష్మి, నువ్వు నన్ను అమ్మ అనద్దు, అత్తయ్య అను, ఇప్పుడు నా కొడుకు భార్యవి నువ్వు, ఇకపై నీ కంట్లో కన్నీరు రాకూడదు అనగానే యమునమ్మ అని చెప్పి కౌగిలించుకుంటుంది. అయ్యో లక్ష్మి, నీ కష్టాలన్నీ తీరిపోయాయి, ఇప్పుడు నువ్వు ఇంటి కోడలివి, అందుకే నువ్వు దర్జాగా ఉండాలి అని చెప్పి అంటుంది వసుధ. ఇక వసుధ అలాగే యమున ఇటువైపు లక్ష్మికి తమ నగలిచ్చి అందంగా రెడీ చేస్తారు. ఇటువైపు విహారీ కూడా చాలా స్టైలిష్గా రెడీ అవుతారు. ఇల్లంతా డెకరేషన్, కేకు అవన్నీ చూసిన పద్మాక్షి సహస్ర ఒక్కసారిగా ఉలిక్కి పడతారు. విహారీ అని అంటారు. అత్తయ్య, ఈరోజు లక్ష్మీది నాది పెళ్లి రోజు అత్తయ్య.
ఇంట్లో అందరి సమక్షంలో జరిపించుకోవాలని రాత్రంతా డెకరేషన్ చేయించాను అనగానే, బావా ఏంటి బావా ఎందుకిలా, అంబిక పిన్ని ఏదో తప్పు చేసిందని నాకు శిక్ష వేస్తావేంటి అని అంటుంది. శిక్ష నీకు వేయటం లేదు సహస్ర, నీకోసమే ఆలోచిస్తాను. అలాగే మా అత్తగారు మామగారు రాబోతున్నారు, వాళ్ళు ఎవరో కాదు ఆదికేశవులు అలాగే గౌరీ గారు. ఇంతకు ముందు ఈ ఇంటికి వచ్చారు కదత్తయ్య అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పద్మాక్షి. అంటే ఇలాంటి గూడు పుటాలు చేసిన వ్యక్తికి నువ్వు తాలిబొట్టు కడతావా అనగానే, అత్తయ్య గూడు పుటాలు చేసింది నా సొంత మేనత్త అంబిక, తన కోసం మీరు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు, తన్ని బెయిలుపై తీసుకొస్తారు, ఖచ్చితంగా ఈసారి నన్ను చంపేస్తే గాని మీకు అంబిక అత్తయ్య నిజస్వరూపం తెలీదు అనగానే, ఇంతలో లక్ష్మిని రెడీ చేయించి చక్కగా యమున అలాగే వసుధ తీసుకుని వస్తారు. లక్ష్మిని అలాగే చూస్తూ ఉండిపోతారు విహారీ. ఇంతలో ఆదికేశవులు గౌరీ ఇంటికి చేరుకుంటారు. ఇదేంటే ఈ ఇంటికొచ్చాము, సహస్రమ్మ ఇంటికి తిరిగొచ్చాము అనగానే అత్తయ్య అని అంటారు విహారీ. అమ్మ నాన్న అనగానే, అమ్మ ఈ ఇంట్లో మీరున్నారేంటి అనగానే, జరిగిందంతా వివరంగా చెప్తాను అత్తయ్య మామయ్య, ఇప్పుడు కేక్ మీ సమక్షంలో కట్ చేయాలి అని చెప్పి ఇక పెళ్లి రోజు వేడుకని ఇక చాలా చక్కగా అందంగా డిజైన్ చేసి లక్ష్మి తను చక్కగా రెడీ అయ్యి కేకుని కట్ చేస్తారు విహారీ లక్ష్మి. ఒకరికి ఒకరు తినిపించుకొని అలాగే ఇటు ఆదికేశవులు గౌరీ అటు యమునమ్మకి తినిపిస్తూ ఉంటారు. పద్మాక్షి కోపంగా రగిలిపోతూ ఉంటుంది. ఇక సహస్ర, నాకు ఇంట్లో అన్యాయం చేసి ఈ లక్ష్మిని పెళ్లి చేసుకున్నానని సంవత్సరం పెళ్లి రోజు ఈరోజు పెళ్లి రోజు వేడుకలంటే నేను ఎలా ఊరుకుంటాను అనగానే, సహస్ర నీకు నేను పెళ్లి చేసుకోలేదు అని చెప్పాను, అందుకే అత్తయ్య సహస్రకి నాకంటే గొప్పవాడు అందమైనవాడు మనసున్నవాడితో మూడు ముళ్ళు వేయించండి, ఇంతకంటే నేను చెప్పేదేమీ లేదు అనగానే, లేదు ఈ లక్ష్మికి నువ్వు విడాకులు ఇవ్వాలి, సంవత్సరం పెళ్లి రోజు చేసుకున్న మీరు 3 నెలల్లో విడాకులు తీసుకోవాలి, నా కూతురికి అన్యాయం చేస్తే నేను ఊరుకోను విహారీ అని అంటుంది. ఇక పద్మాక్షి. ఆదికేశవులు అలాగే గౌరికి ఏమీ అర్థం కాదు. అల్లుడు గారు ఇక్కడ ఏం జరుగుతుంది, మీరే కదా మా అమ్మాయి భర్త, ఇప్పుడు ఈ అమ్మాయి ఈ సహస్రమ్మ భర్త మీరే అని అంటున్నారు అనగానే, అమ్మ అన్ని నిజాలు చెప్తాము, కానీ ఒకటి మాత్రం నిజం, ఇవన్నీ తెలుసుకొని మీరు బాధపడకూడదు అనగానే ఇక వసుధ, యమునమ్మ ఆదికేశవులు గౌరిని అక్కడి నుండి తమ రూమ్కి తీసుకువెళ్తారు. ఇక విహారీ పద్మాక్షి దగ్గరికి వస్తారు. అత్తయ్య, సొంత వాళ్ళంటే మీకు పంచప్రాణాలు నాకు తెలుసు. నా కోసం 100 కాదు 150 కోట్లు కూడా ఇస్తానని చెప్పారు. ఒకటి మాత్రం నిజం, కూతురి కోసం ఇంత చేస్తున్న మీరు, మేనల్లుడి కోసం ఎంతో చేయాలనుకున్న మీరు, కూతురు మనసులో నేను ఉన్నాను, నా మనసులో సహస్ర లేదు. లక్ష్మి నా మనసు నిండా నిండిపోయింది. ఒక భర్తగా నేను సహస్రకి అన్యాయం చేయలేను, లక్ష్మికి న్యాయం చేయాలనుకుంటున్నాను. ఇప్పుడే చెప్తున్నాను, నా మనసులో సహస్ర లేదు అత్తయ్య, నా మనసులో లక్ష్మీనే ఉంది, లక్ష్మీనే నా భార్య. మీరు ఎంత చెప్పినా సరే గుర్రాన్ని చెరువు దాకా తీసుకొస్తారు, కానీ నీళ్లు మాత్రం తనకి నచ్చకపోతే తాగదు. సహస్ర అంటే నాకు ఇష్టం లేదు, సహస్ర ఎప్పుడూ నాకు నా భార్యగా అనిపించలేదు, లక్ష్మీనే నా భార్య. మీకు అర్థమైతే ఖచ్చితంగా ఇకపై లక్ష్మికి విడాకులు ఇవ్వమని పోరాడరు అని చెప్పి లక్ష్మి పద అని చెప్పి తీసుకుని వెళ్తారు. ఇక సహస్ర, అమ్మా ఎందుకు ఇలా అయ్యింది అనగానే, అదిగో నా చెల్లెలుంది కదా, దానివల్లే ఇదంతా అయ్యింది. చెప్తాను, ఈ ఇంట్లో రణరంగం సృష్టించి విహారికి అలాగే లక్ష్మికి విడిపోయేటట్టు చేస్తాను, నువ్వు బాధపడద్దు అని అంటుంది అంబిక. ఈరోజు ఎపిసోడ్లో ఇంట్రెస్టింగ్గా ఎండ్ అవుతుంది ఫ్రెండ్స్. రాబోయే ఎపిసోడ్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.